రే సూర్య, సోలో క్రికెట్ ఆడాలరా, అర్థం కాలేదా? బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ అన్ని నువ్వేరా. ఏ స్టార్ట్ చేయరా.
అరే మనీ పడేసాడు.
క్రికెట్ ఇవ్వరా.
వీడు బుక్ అయిపోయాడు రా. వేసుకోరా మస్కా.
వీడేంట్రా?
ముందు వాడు చెప్పింది చేయరా. ఓపిక పట్టరా, అన్న వచ్చాక వాడి సంగతి చూద్దాం.
మళ్ళీ ఏంటంట?
కూల్, అది తీసి వాడికి ఇచ్చే.
అన్న చోరకు ఆగలేనురా, వాడిని లేపేస్తా.
రేయ్ టైం వాడిదిరా, అన్న వచ్చేవరకు ఆగుదాం.
ఇలాంటి ప్రాబ్లం ఏ సీనియర్ గాడికి కూడా రావద్దురా.
నాకు డౌట్ రా.
అడగరా.
త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నా, ఇలా రోజుకొక హెయిర్ స్టైల్ ఎలా మారుస్తున్నావురా?
ఒరే అందుకేరా మనకంత ఫాలోయింగ్. నీకు విషయం తెలుసా, మన హెయిర్ స్టైల్ కి ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నాను రా.
జుట్టుకి ఇన్సూరెన్సా?
అరే భాస్కర్, సోడా అయిపోయింది, పోయి తీసుకురా.
సరేరా, బాత్రూమ్కి వెళ్ళి నింపుకొని వస్తా.
ఓకే,
నేను కూడా.
నువ్వు కూడా పోరా.
సోడా తీసుకొచ్చాను రా.
అప్పుడే పాస్ అయిపోయిందా?
లేదురా మామ, ఫెయిల్ అయిపోయింది.
రే నువ్వెందుకు వచ్చినావు? రే నువ్వేంట్రా? అన్నా నువ్వు వచ్చినావా?
పట్టుకో.
ఏయ్ అమ్మా అమ్మా అమ్మా.
ఎవడు నాలాగే ఉన్నాడు?
నన్ను వెతకడానికి ఢిల్లీ కూడా వెళ్ళాడు, నువ్వు వెళ్ళి తీసుకురాపో.
ఢిల్లీ డ్రమ్లో ఏమైనా ఉన్నావా? ఇక్కడ లేవు. ఎక్కడ ఉన్నావురా ఢిల్లీ? ఢిల్లీ ఎక్కడ ఉన్నావా? తాగింది ఎక్కువైందిరా నీకు.
దిలీప్ ఒకడు పోతున్నాడు, ఒకడు వస్తున్నాడు.
యా యా
అసలు ఏం జరుగుతుందిరా ఈడ?
అరే అసలు ఏం జరుగుతుందో నేను తెలుసుకుంటా, నువ్వు మూసుకోరా.
నువ్వు తెలుసుకోరా.
సరే తెలుసుకుంటా.
ఓకే.
ఓరా నువ్వు అబ్బా నువ్వు తాగుతున్నా డిస్టర్బ్ చేస్తున్నా. బయటికి రా. ఓరా నువ్వు డ్రమ్ములు రా. అరే అరే నువ్వు ఎట్లా పోయినావురా డ్రమ్ములు?
డ్రమ్ములు వేసింది కాక మళ్ళీ ఎట్లా పోయావు జోకులు కట్టి నీకు.
పక్కన పెట్టు ముందు.
అదేంట్రా సౌండ్ వస్తుంది, లిప్ కదట్లేదు. నీకు మందు తక్కువైందిరా, మందు కావాల్సిందే. తాగరా.
Yeah, it's you.
Yeah, Cheers.
cheers. ఎక్కడ పోతారా?
Good evening sir. అయ్యా దొరికితే నా పని అయిపోయేలా ఉంది.
చుట్టాడేంట్రా బుడ ఉన్నాడు అయిపోయాడు.
ఒరేయ్ నన్ను కాపాడండి రా కొంచెం. ఆగండి రా, నేను రా, ఆగండి రా. రే జుట్టు
గుండు దయ్యం
నేను రా, నేను మీ జుట్టుని రా.
గుండు
నేను దయ్యాన్ని కాదురా. అరే నా జుట్టు మీద ఒట్టురా. నా జుట్టు.
Hi, hello, I'm Sindhu.
Surya.
కాలేజీలో కలర్స్ ఫుల్, చూసేందుకు చాలా కళ్ళు. టీనేజీ కుర్రకారు, హై స్పీడ్ తో ఉంటది జోరు.
Girl friend speed breaker.
College start అయిన వన్ వీక్ తర్వాత నేను కాలేజ్కి వెళ్ళాను. ఆల్రెడీ క్లాసెస్ రన్ అవుతున్నాయి, నేనే లేట్. అందరూ పరిచయం అయ్యారు. ఎస్పెషల్లీ సూర్య, మస్కా, కామేష్, రమ, రాజేష్ నాకు బాగా క్లోజ్ అయ్యారు. ఎప్పుడెప్పుడు ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి డాక్టర్ అయిపోయి ప్రాక్టీస్ మొదలు పెట్టాలా అని ఉంది. కానీ five years, oh my god.
ఏరా నాన్న, ఇంకా పడుకోలేదా? ఇలా అయితే హెల్త్ పాడవుతుందమ్మా.
జస్ట్ రిలాక్స్ అవ్వడానికి పియానో ప్లే చేస్తున్నాను నాన్న.
సింధు, మీ నాన్న ఏం చేశారో తెలుసా? నువ్వు ఎంబీబీఎస్ లో జాయిన్ అయ్యావో లేదో, వాళ్ళ ఫ్రెండ్ కట్టే హాస్పిటల్లో అప్పుడే పార్ట్నర్షిప్ కూడా తీసుకున్నారు.
చూస్తుండవాయ్, నా బిడ్డ ప్రపంచంలోనే పెద్ద డాక్టర్ అవుతుంది. అప్పుడు నువ్వే అంటావు నా కూతురు బెస్ట్ అని.
ఆ సరేలేండి, అమ్మాయి డాక్టర్ అయిన తర్వాత కౌంటర్లో కూర్చోండి. ముందు ఫీజు మీకు చెల్లించి తర్వాత అమ్మాయి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటా నేను.
అమ్మా.
సర్లేరా నాన్న, నువ్వు పడుకో. రేపు మార్నింగ్ కాలేజీకి వెళ్ళాలి కదా. Okay.
Okay.
Hi Sindhu.
Hi.
Hi.
మేము కూడా ఏ చేపల్లాగానో పక్షుల్లాగానో పుట్టుంటే ఎంత బాగుండేదో.
అబ్బో.
ఏ ఎందుకు?
చూడు, వాటికైతే అడగకుండానే ఫుడ్ పెట్టేశావు, మరి మాకు?
వాడి కాన్సన్ట్రేషన్ నీ వ్యాలెట్ మీద ఉంది.
ఫైవ్ హండ్రెడ్ రారా
వదిన మంచి బోని.
సింధు, ఎలా ఉంది కాలేజ్?
చాలా నచ్చేసింది. రాగానే మీరంతా కలిశారుగా, ఫీలింగ్ లక్కీ. ఏ.
ఏంటిది, బుక్ లో పిల్లలు పెడుతుందా?
అదెందుకు తీసా, ఇలా ఇవ్వు.
అది పుస్తకంలో పెడితే ఫస్ట్ ర్యాంక్ వద్దనేమో.
No no no.
Sindhu, నువ్వు మంచి డాక్టర్ అవుతావు.
ఎలా చెప్పగలవు?
బేసికల్లీ సెన్సిటివ్ గా ఉన్న వాళ్ళు పేషెంట్ సైకాలజీని ఈజీగా అర్థం చేసుకుంటారంట.
Thank you. ఏదో చిన్నప్పటి నుండి అలా అలవాటైపోయింది.
అవి తింటాక తెచ్చారా లేక అమ్మడం తెచ్చారా?
ఛాన్స్ ఇస్తే ఏదైనా చేస్తాడు.
నేనేం చేశానమ్మా నిన్ను?
గుర్తు తెచ్చుకో.
వన్ మినిట్, ఇప్పుడే వస్తాను.
ఓకే.
అన్నయ్య అన్నయ్య కొంచెం నీ బండి మీద డ్రాప్ చేయవా బస్ స్టాప్ వరకు? ప్లీజ్ అన్నయ్య, కొంచెం అర్జెంట్.
అన్నయ్య ఇదేంటి కొత్త స్కీము? చూడు, నేను కొంచెం బిజీ, కావాలంటే మా కామేష్ బాబు డ్రాప్ చేస్తాడు. ఎంజాయ్ రా. పామర్తి, నేనంటే ఎంత ప్రేమరా నీకు. Thanks రా.
Thanks రా బ్రదర్, పదహైదు డ్రాప్ చేస్తా.
ఏంటే నీ టెక్కు? నువ్వు పెద్ద అందగత్తవనా? రోజు రోజే ఇప్పవే డ్రెస్సు. దేనికి? ఒరిజినలా కాదా చూడాలి. ఏంటే? వావ్, బ్యూటిఫుల్. నిన్ను చూస్తుంటే నాకే జల్సీగా ఉంది.
నాకైతే ఒళ్ళు జల్లమంటుంది. దీనికి రాసి పెట్టిన మొగుడెవరు?
ఎక్కడెంత ఉండాలో అక్కడంత ఉంది. Structure super. అప్పుడే ఏం తెలుస్తుంది? తీవే డ్రెస్ తీయమంటుంటే తీయవే. ఎంత సెన్సిటివ్ అయితే మెడిసిన్ ఎలా కంప్లీట్ చేస్తావే?
వదిలేయండి. రాగిణి, రాగిణి, నేను ఎప్పుడు రాగింగ్ చేయలేదు. ప్లీజ్ ఒక్కసారి రాగింగ్ చేస్తా, ప్లీజ్ ప్లీజ్ రాగిణి, వెరైటీగా రాగింగ్ చేస్తాను ప్లీజ్.
సరే చెయ్యి.
ఇప్పుడు చూడండి ఎలా చేస్తాను. నీ పేరేంటమ్మాయి?
సింధు.
ఇంటి పేరు?
సుసర్ల. డాడీ పేరు? రామారావు.
మమ్మీ పేరు?
గీత.
మొత్తాల రాత. ఇదేనా వెరైటీ ర్యాగింగ్? వాళ్ళమ్మ పేరు వాళ్ళమ్మమ్మ పేరు కూడా అడుగుతావా? ముందు దీని బట్టలు
అమ్మ వద్దు, దాని బట్టలు విడతీయండి.
తీయవే, తీయవే. గర్ల్స్ ముందు విప్పకపోతే ఎవరి ముందు విప్పుతావే?
Good morning madam.
ఏయ్, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
సీనియర్స్ కదా, గుడ్ మార్నింగ్ చెప్దామని.
ముందు వీడి బట్టలు ఉడదీద్దామా?
బాగుండదు.
రేయ్, ఇది నీ గర్ల్ ఫ్రెండా? నమ్మాలా? ఇలా రారా, నువ్వు కూడా రా, ఇంకా దగ్గరికి రారా, నువ్వు కూడా. ఏయ్ కమ్ రా, ఇంకా దగ్గరికి. కిస్ చేయరా, చెయ్యి, చెయ్యరా, కిస్ చే.
మేడం పాము పాము.
పిట్ట కథలు చెప్తున్నావా?
నిజం మేడం.
పాము అంటే భయపడతావు అనుకుంటున్నావా?
అదేంటండి అలా వెళ్ళిపోతున్నారు? కొత్త వాళ్ళని ర్యాగింగ్ చేస్తారు కదా. ఈ పాము కూడా కాలేజీకి కొత్తే. రండి ర్యాగింగ్ చేద్దరు గాని. హలో మేడం, ఆగండి, ర్యాగింగ్ చేయండి మేడం. మేడం.
Thanks సూర్య. నువ్వు ఆ పాముని చేత్తో ఎలా?
మాది పల్లెటూరమ్మా, మాకివన్నీ మామూలే.
అమ్మాయిలే అమ్మాయిని టార్చర్ చేయడం నమ్మలేకపోతున్నాను.
లైట్ తీసుకో సింధు. ఎంబీబీఎస్ అని ఒక్క మాట దాటి ముందుకెళ్తే వావ్, అన్నీ మర్చిపోతాం. తలుచుకుంటేనే ఎంత హ్యాపీగా ఉంది అసలు. మన కెరియర్ ముందు వాళ్ళెంత ఇంత.
Thanks Surya, you're my best friend.
You too.